తర్వాత జానకిరామరెడ్డి సారు, టీచర్, తెలంగాణ మహిళా గీతం పాడుతున్నారు. Sir, please come to the dais.
Good evening everybody. Telangana గడ్డ మీద పుట్టిన పులి బిడ్డ, దొడ్డి కొమురయ్య ప్రాణం ఇడిసినట్టి గడ్డ, మీసం రోషంగా జోర్రె రేణిగుంట రామిరెడ్డి, సమరానికి సయ్యన్న సై సై గోపాలరెడ్డి. వేల కొలది వీరులు అసువులు బాసిన నేల, వేల కొలది వీరులు అసువులు బాసిన నేల, ఉళ్ళను ఉళ్ళను జుట్టి ఉరుకుతుంటే దొరకబట్టి, దొరికినోళ్ళ ననగబట్టి చెట్లకు గట్టేసి కొట్టి, మండే ఎండల నడుమ మలమూత్రాలను దాపి కామరమొచ్చిన కొడుకులు కామంతో కళ్ళు మూసి, తల్లులనక పిల్లలనక కామంతో చెరుచుచుంటే బట్టలనుడదీసి బతుకమ్మల నాడించి, బట్టలనుడదీసి బతుకమ్మల నాడించి, బరి తెగించి మన అక్కల మెడల పుస్తెలను తెంచి, ఎర్రమ్మ లక్ష్మమ్మ స్వరాజమ్మ ఐలమ్మ, ఎర్రమ్మ లక్ష్మమ్మ స్వరాజమ్మ ఐలమ్మ, ఎదురు తిరిగి పోరాడి అమరులైన వీరుల కథ, ఎదురు తిరిగి పోరాడి అమరులైన వీరుల కథ, అమరులైన వీరుల కథ, అమరులైన వీరుల కథ. జై Telangana.
Thank you sir, thank you so much.
Thank you.
అద్భుతమైనటువంటి మీ యొక్క.